పృష్ఠభాగం అంటే వెనక భాగం దగ్గర ఎక్కడైతే తోక ప్రారంభమవుతుందో అక్కడ మీరు గంధంతో చిన్న బిందువుని పెట్టండి. దానిపైన కుంకుమ బొట్టుతో అలంకరించండి. ఇది మొదటి రోజు మీరు పూజ చేసిన తరువాత చేయవలసిన ప్రక్రియ. ఆ తరువాత స్వామివారి లాంగూలాస్త్రం స్తోత్రాన్ని మీరు భక్తి శ్రద్ధలతో పఠించాలి. ఒకవేళ మీకు ఈ స్తోత్రం పఠించడం రావట్లేదు అనుకుంటే వీడియోలోనే నేను ఈ స్తోత్రాన్ని చదివి వినిపిస్తాను. మీరు ఆ స్తోత్రాన్ని పెట్టుకొని మీరు కూడా నాతో పాటు అంటూ నేర్చుకోండి. లేదు మాకు కష్టంగా ఉంది అనుకునే వాళ్ళు ఈ స్తోత్రానికి బదులుగా పదకొండు సార్లు హనుమాన్ చాలీసాని పారాయణం చేసి స్వామివారికి నమస్కరించుకోండి. దీంతో మొదటి రోజు పూజ పూర్తవుతుంది. ఇదే విధంగా రెండవ రోజు పూజ అంతా పూర్తయిన తరువాత ఆంజనేయ స్వామి తోకకి ముందు రోజు పెట్టినటువంటి గంధపు బిందువు పక్కన మరొక చిన్న గంధపు బిందువును పెట్టి దాని మీద కుంకుమ బొట్టుతోటి అలంకరణ చెయ్యండి. ఆ తరువాత లాంగూలాస్త్రం స్తోత్రాన్ని పాటించుకోండి లేదా పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదువుకోవాలి. ఇదే విధంగా ప్రతిరోజు కూడా మీరు పూజను నిర్వహించుకోవాలి. ఇక్కడ మరొక అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని వినండి. నలభై రోజుల పాటు పూజను నిర్వహించుకునే వాళ్ళు మీరు చేసేటటువంటి పూజను రెండు భాగాలుగా విభజించుకోవాలి. మొదటి ఇరవై రోజులు అంటే ఒకటవ రోజు నుంచి ఇరవయో రోజు వరకు కూడా స్వామివారి పృష్ఠభాగం నుంచి తోక చివరి వరకు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గంధపు బిందువు పైన కుంకుమ బొట్టు అలంకరించుకుంటూ ఇరవై బిందువులను పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇరవై రోజులు పూర్తి అయిపోయిన తరువాత చిత్రపటాన్ని మరలా శుభ్రం చేసుకొని ఇప్పుడు ఇరవై ఒకటవ రోజు నుంచి నలభైవ రోజు వరకు కూడా మీరు ఈ చిత్రపటంలో ఉన్న స్వామివారి తోక అంటే కుచ్చు ఉంటుంది కదా, అక్కడ నుంచి ప్రారంభించి మీరు ప్రతి రోజుకి ఒక్కొక్క గంధపు చుక్క దానిపైన కుంకుమతోటి పూజ అయిపోయిన తర్వాత పెట్టుకుంటూ స్వామివారి పృష్ఠభాగం వరకు చేరుకోవాలి. అంటే ఒకటవ రోజు నుంచి ఇరవయో రోజు వరకు స్వామి పృష్ఠభాగం నుంచి తోక చివరి వరకు వెళితే ఇరవై ఒకటవ రోజు నుంచి నలభైవ రోజు వరకు స్వామివారి తోక చివరి నుంచి పృష్ఠభాగానికి చేరుకోవాలి. ఈ రకంగా నలభై రోజుల పాటు పూజను నిర్వహించుకోవాలి. ఇలా నలభై రోజులు పూజను పూర్తి చేస్తే కనుక మనకి గల ఫలానా కోరిక అని ఫలానా కష్టము అని మనం స్వామివారికి ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. అది ఏదైనప్పటికీ సరే అది తప్పక నెరవేరి తీరుతుంది. అది ఎటువంటిదైనా సరే, ఉద్యోగమా, వివాహమా, సంతానమా, అనారోగ్యమా, భార్యాభర్తలు విడిపోవటమా, వీసా కోసమా, లేదా ఎటువంటి కోర్టు కేసైనా సరే, ఎటువంటి సమస్య అయినా సరే మీరు తప్పనిసరిగా ఈ ప్రయత్నం మాత్రం చెయ్యండి. తప్పక సమస్య నుంచి బయటపడతారు.